మార్చి 14వ తేదీన పిఠాపురంలో జరగనున్న జనసేన ఆవిర్భావ సభకు వేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. 6 లక్షలకు పైగా ఈ సభకు హాజరవుతారని జనసేన వర్గాలు భావిస్తున్నాయి. దానికి తగ్గట్టుగా మహిళలకు ప్రత్యేకంగా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు. ప్రత్యేక బ్లాకులు ఏర్పాటు చేసి ఎవరి స్థానంలో వారికి కేటాయించనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దత్తు అందిస్తారు.
మార్చి 14వ తేదీన పిఠాపురంలో మరో కుంభమేళా జరగబోతోంది. మనం ప్రస్తుతం ఏదైతే జనసేన ఆవిర్భావ సభ ఇక్కడే pawankalyan డిప్యూటీ సీఎంగా అయిన తర్వాత, ప్రత్యక్ష ఎన్నికల్లో నెగ్గిన తర్వాత, డిప్యూటీ సీఎం అయిన తర్వాత నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభ అని చెప్పచ్చు. పార్టీ ఆవిర్భావ సభ ఉంటుంది. అందులో పెద్ద ఎత్తున జనాలు కూడా తరలి వస్తారని చెప్పి pawankalyan ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి pawankalyan జనసేన టీం అంతా కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తుంది. మనం చూడొచ్చు, పిఠాపురానికి పక్కన ఉన్నటువంటి చిత్రాడ గ్రామంలో సువిశాల ప్రాంగణాన్ని ఎంచుకున్నారు. దాదాపు ఈ ప్రాంగణంలోనే ఒక 2.5-3 లక్షల వరకు జనం పట్టే అవకాశం ఉంది. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. జనసేనకు సంబంధించిన టీం సభ్యులు మన దగ్గర అందుబాటులో ఉన్నారు. సార్ చెప్పండి, 14వ తేదీన జరిగే సభకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
రేపు పొద్దున జరగబోయే 12వ ఆవిర్భావ దినోత్సవం సంబంధించిన ఏర్పాట్లను కూడా చురుగ్గా సాగుతున్నాయి. pawankalyan గారి సభ అంటేనే ఎప్పుడు కూడా సెక్యూర్గా చాలా పటిష్టంగా ఉంటుంది. వచ్చిన ప్రతి ఒక్క వీర మహిళ కావచ్చు, జనసేన కావచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేది. బార్కెటింగ్ కానీ అంత నీట్గా ఏర్పాట్లను కూడా చాలా చాలా బలంగా జరుగుతున్నాయి ఇక్కడండి.
అంటే సభకు రావాలంటే పాస్లు కానీ లేక అలాంటివి ఏమైనా సిస్టమ్ ఏమైనా ఉందా?
ఉంటుందండి, అది పార్టీ పెద్దలు చెప్తారు. అవి ఏ విభాగానికి విభాగం సంబంధించి పాసులు ఉంటాయని కూడా అది పార్టీ పెద్దలు చెప్తారండి. అది
డిప్యూటీ సీఎం అయిన తర్వాత నిర్వహిస్తున్న సభ, అందులోనూ జనసేన పార్టీ ఆవిర్భావ సభ అంటే ఉభయ రాష్ట్రాల్లో ఉన్న నాయకులు వస్తారు, అలాగే అభిమానులు వస్తారు, అలాగే కార్యకర్తలు వస్తారు. ఎంతమంది రాబోతారో, ఎలా ఉంటున్నాయి
అంటే 12 సంవత్సరాల నుంచి పోరాటం చేసి కొత్తగా మా నాయకుడిని డిప్యూటీ సీఎంగా అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఒక పండగ జరుపుకుంటున్నామండి మేము అందరూ. పండగ వాతావరణంలాగా సరదాగా అందరూ కార్యకర్తలు అవుతూనే, వీర మహిళలు అవుతూనే అందరూ కూడా పండగ వాతావరణం చేసుకుందామని ఉన్నది.
అంటే ఏర్పాట్లు ఎక్కడెక్కడ, అంటే ఏ సెక్టార్కి ఏ సెక్టార్ ఎలా ఉంటాయండి?
అంటే ఎలిఫ్యాడ్ సార్ రావడానికి ఎలిఫ్యాడ్ నిర్మాణం జరుగుతుందండి. అలాగే సభా ప్రాంగణంలో మహిళలకి కానీ ఎవరికి కూడా వచ్చే పబ్లిక్ ఎవరికి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా వాళ్ళకి అన్ని సదుపాయాలు, సిట్టింగ్ సదుపాయాలు కానీ, వాళ్ళకి ఈ ఎండ తీవ్రతను బట్టి వాళ్ళకి బటర్ మిల్క్, వాటరు అన్ని సదుపాయాలు కూడా అరేంజ్ చేస్తున్నారు.
ప్రస్తుతం అయితే కనుక మనకున్న సమాచారం క్లారిటీ చూసుకుంటే కనుక ఇగో ఈ ప్లేస్ అంతా కూడా సభా ప్రాంగణం చాలా సువిశాలంగా చేశారు. ఆ స్టేజ్ కట్టిన తర్వాత ఎటువంటి ఇబ్బందులు రాకుండా తలత్తరం కాకుండా ఉండడం కోసం పటిష్టమైన కాంక్రీట్ని కూడా ఏర్పాటు చేసి కాంక్రీట్తోనే దాన్ని తీర్చిదిద్దారు. మరోవైపు చూడొచ్చు ఆ బార్కేడింగ్ అంటే pawankalyan అంటేనే యువతకు కావచ్చు, లేకపోతే ఓటర్లకు కావచ్చు, లేకపోతే మహిళలకు కావచ్చు, ఒక విపరీతమైన క్రేజ్ ఉంది. ఈ నేపథ్యంలో వారికి సెక్యూరిటీ ఉండాలి. At the same time Pawan Kalyan లేకపోతే జనసేన సభ్యులు కూడా సెక్యూరిటీ ఉండాలి. ఆ నేపథ్యంలో భారీ పటిష్టమైన బారికేడింగ్ చేశారు. దాని తర్వాత క్యూ లైన్ సిస్టమ్ పెట్టారు. క్యూ లైన్లో వరుస క్రమంలో జాగ్రత్తగా తీసుకొచ్చి వారికి కేటాయించిన కంపార్ట్మెంట్లో కూర్చోబెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదైతే 2 జేసీబీలు కనబడుతున్నాయో అదే ప్రాంగణంలో వీర మహిళలు లేకపోతే మహిళలు లేకపోతే అభిమానులు ఎవరైతే ఉన్నారో వారిని కూర్చోబెట్టడానికి అక్కడ ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు. ఇటు కత్తిపూడి నుంచి వచ్చే అభిమానులు కావచ్చు, లేకపోతే ఇటు కాకినాడ నుంచి వచ్చే అభిమానులు కావచ్చు, వారందరికీ కూడా విడిగా ఎక్కడికక్కడ ఏర్పాటు చేశారు. ఏదేమైనా సరే 14వ తేదీన జన జాతర పిఠాపురంలో ఖచ్చితంగా కనబడిపోతుందనే చెప్పొచ్చు.